హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అమెజాన్ ప్రైమ్ వీడియో అత్యంత భారీ బడ్జెట్తో రూపొందించిన ఒరిజినల్ సినిమాలు, వెబ్ సిరీస్లతో ఆకట్టుకుంటోంది. వీటిలో ఒక వెబ్ సిరీస్ కోసం ఏకంగా 3860 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం విశేషం. ప్రైమ్ వీడియోలో అత్యంత ఖరీదైన ఈ ప్రాజెక్టుల గురించి తెలుసుకోండి. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఎన్నో ఒరిజినల్ మూవీస్, వెబ్ సిరీస్ ఉన్నాయి. అయితే ఈ మధ్య వాటిని అత్యంత భారీ బడ్జెట్తో ఆ ఓటీటీ రూపొందిస్తోంది. వీటిలో ఒక వెబ్ సిరీస్ కోసం అయితే ఏకంగా రూ. 3860 కోట్లు ఖర్చు పెట్టడం విశేషం. ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో తరచూ కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు విడుదలవుతూనే ఉంటాయి. వీటిలో చాలా వరకు అమెజాన్ ప్రైమ్ సొంతంగా రూపొందించే ఒరిజినల్స్ ఉంటాయి. ఈ సినిమాలు, సిరీస్లు మీకు మరే ఇతర ప్లాట్ఫామ్స్లోనూ కనిపించవు. అయితే ఈ కేటగిరీలో అత్యంత ఖరీదైన ప్రాజెక్టుల గురించి మీకు తెలుసా? వీటిని రూపొందించడానికి వందల కోట్లు ఖర్చు చేసింది. ప్రైమ్ వీడియోలో ఉన్న ఈ మూడు అత్యంత భారీ బడ్జెట్ సినిమాలు, వెబ్ సిరీస్ గురించి తెలుసుకోండి. 1. The Tomorrow War. 2. Heads of State. 3. The Lord of the Rings. Prime వీడియోలో భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమాలు, సిరీస్లు ప్రేక్షకులను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. అత్యధిక వ్యయంతో రూపొందిన ఈ ప్రాజెక్టులు ఓటీటీ వినోదంలో సరికొత్త బెంచ్మార్క్ను సృష్టిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై.